Hi hello welcome to Haripriyas Media. Annamayya జిల్లా Rajampet మండలం ఆకేపాడు క్రాస్ రోడ్ దగ్గర అర్ధరాత్రి ఓ బైక్ పై ఇంటికి వెళుతున్న ఇద్దరిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో వారు అక్కడికక్కడే మృతి చెందిన దుర్ఘటన వెలుగు చూసింది. పోలీసుల వివరాల మేరకు మృతులు ఆడుపూర్కు చెందిన పెంచలయ్య, ఈశ్వరయ్యగా గుర్తించారు. మృతులిద్దరూ Rajampet మండలంలో కూలి పనులను ముగించుకొని వచ్చిన కూలీ డబ్బులు చేత పట్టుకొని అర్ధరాత్రి సమయం ఇంటికి వెళ్తుండగా ఈ దుర్ఘటన జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. మృతుడు పెంచలయ్యకు ఓ కుమారుడు ఉన్నాడని, మృతులు ఇరువురికి త్రాగుడు అలవాటు కూడా లేదని పెంచలయ్య తండ్రి తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు Rajampet రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు.
ఏమన్నా టీవీఎస్ టీవీఎస్ స్టార్ సిటీ నీకు పంపించిండే కదా, అది కూడా వస్తా సార్ తీసుకున్నా.
నందలూరు మండలం ఆడపూరు సార్, విజయసాగర్ నగరు. మా అన్న కొడుకే సార్, రాత్రి జరిగింది.
పేర్లు, వాళ్ళ పేర్లు ఏమి?
ఈశ్వరయ్య, ఇంకో పెంచులయ్య.
ఇంకొకరు ఏం పని చేస్తారు వాళ్ళు?
కూలి పని చేస్తాడు.